విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు గౌరవనీయులు పెద్దలు సేవా హృదయం కలిగిన వ్యక్తి కీర్తి శేషులు శ్రీ పచ్చ రఘునాథరావు గారు. రఘునాథరావు గారి 11వ వర్ధంతి సందర్భంగా మన మాతృశ్రీ మూలమాంబ వృద్ధాశ్రమం, సత్తెనపల్లి, గుంటూరు జిల్లా. ఈ ఆశ్రమం నందు పేద వృద్ధులకు ఈరోజు గౌరవనీయులు పెద్దలు సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి వాస్తవ్యులు కీర్తి శేషులు శ్రీ పచ్చ రఘునాథరావు గారి 11వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు గట్టిగా చప్పట్లు కొడుతూ రఘునాథరావు గారి ఆత్మకు శాంతి కలగాలి, శాంతి కలగాలి, శాంతి కలగాలి. అలాగే మంచి మనసుతో సేవా హృదయంతో ఈరోజు లాంటి సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పచ్చ రఘునాథరావు గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మీరందరూ కూడా భగవంతుడిని ప్రార్థిస్తూ అన్నదాత, అన్నదాత, అన్నదాత అందరూ కూడా లైన్లో వచ్చి ఈ అన్నసంతర్పణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.